Universal star Prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే కల్కి. కల్కి జూన్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలకి సిద్ధమైనటువంటి నేపథ్యంలో అసలు కల్కి కథ ఏంటనేది ఇప్పుడు తీవ్ర ఉత్కంఠనైతే రేపుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే కల్కి కథ ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి మనం ఈరోజు విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic Dasari Vignan. Vignan గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
కల్కి జూన్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. అసలు కల్కి కథ ఏంటి అనేది ఇప్పుడు తీవ్ర ఉత్కంఠనైతే రేపుతూ ఉంది. కల్కి కథ ఏంటి అసలు?
బేసికలీ కల్కి కదండి, నిన్న ఫస్ట్ యాక్చువల్గా బుజ్జిని ఇంట్రడ్యూస్ చేసినప్పుడే దాని మీద కొంచెం అంచనాలు పెరిగిపోయాయి. అండ్ ఆ వెహికల్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా బాగా అంచనాలు పెరిగాయి. తర్వాత దాన్ని పట్టుకొని ప్రభాస్ నడపడం, తర్వాత నాగచైతన్య నడిపి చూడడం, నెక్స్ట్ ఇండియా వ్యాప్తంగా దాన్ని ప్రదర్శించడం, అది ఒక మంచి క్రేజ్ అని చెప్పుకోవచ్చు. అండ్ కామికాన్లో కల్కి గురించి స్పెషల్ స్టేటస్ ఇవ్వడం అనేది కూడా నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు కథ విషయానికి వస్తే నిన్న యానిమేటెడ్ రూపంలో nag ashwin రిలీజ్ చేసినటువంటి ఆ చిన్న గ్లిమ్స్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఈ కథని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక వేరే ప్రపంచంలో జరిగేలాగా ఉంది. అండ్ బుజ్జిని వీళ్ళు, బుజ్జి యాక్చువల్ తన ఒక పెద్ద యూఎఫ్ఓని లాంటి వెహికల్ని పట్టుకొని వెళ్తూ ఉంటే దాన్ని వాళ్ళు ఇంకొక టీం వాళ్ళు అటాక్ చేయడం, ఆ అటాక్ చేసిన తర్వాత దాంట్లో ఏముంది అని తెరిచి చూస్తే పైనాపిల్స్ ఉండడం. అంటే ఒక పైనాపిల్ కోసం అంత పెద్ద యుద్ధం జరిగింది వాళ్ళ దగ్గర. సో అక్కడ తిండి వాళ్ళు కూడా అది ఇదేంటి అని ఆవిడ అడిగితే దీన్ని పైనాపిల్ అంటారు, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను అన్నట్టుగా చెప్తాడు. అంటే వాళ్ళకి ఫుడ్ దొరకదు, ఫుడ్ కోసమే యుద్ధం. ఇంకా చెప్పాలి అంటే ప్రాపర్ ఫుడ్ దొరకదు. అండ్ వాళ్ళు డబ్బుల్ని యూనిట్స్ రూపంలో కొలుస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి చేతికి ఏదో ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన పరికరం. నీ దగ్గర నేను ఏదైనా కొనాలంటే నా చేయి నీ చేయి జాయిన్ చేస్తే యూనిట్స్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అట్లా మనీ రూపంలో, అంటే మనీ మార్కం ఎలా అయితే ఉందో.
అంటే విజ్ఞాన్ గారు, అసలు ఈ kalki movie అనేది పురాణాల్లోని కొన్ని అంశాలను ఇతివృత్తంగా తీసుకొని ఈ కల్కి స్టోరీని బిల్డ్ చేసుకున్నారు nag ashwin గారు అంటూ కూడా కొన్ని పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి.
అవును,
ఏంటి నిజంగా పురాణాలను బేస్ చేసుకొని ఈ కల్కి కథ రాశారా nag ashwin గారు అంటే ఏం చెప్తారు?
2898 AD end, కలియుగం ఎండ్ అప్పుడెప్పుడు అసలు, అంటే ఇంకొక 800 ఏళ్ళ తర్వాత జరిగే కథ అనుకోండి, 800-900 తర్వాత జరిగే స్టోరీ. అండ్ కలియుగ అంతంలో అశ్వత్థామ గురించి ప్రత్యేకతలన్నీ మనం పురాణాల్లో చదివాం. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ లింక్ చేశాడు. దాన్ని ఎలా రసవత్తరంగా మలిచాడు అనేది మనం చూసుకోవాలి. ఇకపోతే సూపర్ హీరో క్యారెక్టర్లో ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది భైరవ అంటే చాలా జోవియల్గా అల్లరి చిల్లరగా తిరిగే క్యారెక్టర్. చిన్నపిల్లల చేతిలో లాలీపాపులు లాక్కొని తినేస్తాడు.
బామ్మ ఏదైనా తింటుంటే ఎవరైనా బాల్కనీలో కూర్చొని ఏదైనా ఇట్లా వడియాలు తింటే లాక్కొని తింటాడు, అయిపోవే ముసలిదానా అన్నట్టుగా అట్లా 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 వెళ్తూ, అంటే సరదాగా ఆ ఏరియాలో భైరవ కొంచెం ఎట్లా అంటే ఒక టైప్ ఆఫ్ చిచ్చోర క్యారెక్టర్స్ ఉంటారు కదా, అలా ఉంటూనే ఏదో సాధించాలి ఏదో సాధించాలి. అతనికి యూనిట్స్ కావాలి ఎదగడానికి. ఇంటి రెంట్ కట్టడు, బ్రహ్మానందం ఇంట్లోనే రెంట్కుంటాడు. ఎప్పుడు రెంట్ కట్టడు, రోజు అడుగుతాడు బ్రహ్మానందం యూనిట్స్ ఇవ్వు యూనిట్స్ ఇవ్వని. దొంగతనంగా ఇంట్లోకి వస్తాడు. ఎరా దొంగతనంగా ఇంటికి రావడానికి నీకు సిగ్గు లేదా అంటే, దొంగతనంగా నా ఇంటికి నన్నే రప్పించడానికి నీకు సిగ్గు లేదా అంటాడు. అంటే నువ్వు అంత స్ట్రిక్ట్ పెడుతున్నావు కాబట్టి నేను ఇట్లా రావాల్సి వస్తుంది అని. ఈ టైప్ ఆఫ్ కన్వర్షన్. ఒక వెహికల్ రెడీ చేయాలనుకుంటాడు. ఆ టైంలో అంటే తను కూడా ఒక మంచి బండి కావాలన్న ఇదిలో ఉంటాడు. స్క్రాప్ కోసం వెతుకుతా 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 ఉంటే ఒక స్క్రాప్లో బుజ్జి కనిపిస్తుంది. అప్పుడెప్పుడో యూఎఫ్ఓ తీసినప్పుడు కబ్జా చేసినప్పుడు బుజ్జి పడిపోయింది స్క్రాప్లో. అప్పుడు పడ్డ బుజ్జి పైకి వచ్చి ప్రభాస్కి హెల్ప్ చేస్తా తను స్కాన్ చేస్తూ స్కాన్ చేస్తూ పార్ట్స్ అన్నీ వెతుకుతుంది. ఆ పార్ట్స్ అన్నీ దొంగిలించి తీసుకొచ్చి ఒక మంచి వెహికల్ని తయారు చేస్తాడు ప్రభాస్. నీ చేత నేను చేయించుకున్నా, నీ వెహికల్ నాది అని బుజ్జి కొట్లాడుతుంది. తర్వాత ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వస్తారు, సరే డీల్ డీల్ అని. అలా వీళ్ళ ప్రయాణం సాగుద్ది.
కల్కి సైన్స్ ఫిక్షన్ కాబట్టి ఏంటి అసలు ప్రభాస్ పాత్రకి కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు ఏమైనా ఉంటాయా?
శక్తులు అంటే ఇన్ సెన్స్ ఆ టైంలో సాంకేతికత బాగా డెవలప్ అవుద్ది, కానీ వీళ్ళు పూరే. ఎంత సాంకేతిక డెవలప్ అంటే అదే చెప్తున్నాం కదా, ఇట్లా అంటేనే ఏవేవో వచ్చి రావడం అవన్నీ ఉంటాయి, బట్ వీళ్ళు పూర్, డబ్బులు ఉండవు వీళ్ళ దగ్గర. బాగా ల్యాప్టాప్లని అటు ఇటు చేసినవి చాలా సినిమాల్లో చూసాం. దానికి మించి 500 ఏళ్ళ తర్వాత కూడా బాగా సాంకేతిక డెవలప్ అవుతుంది. నేను నీతో మాట్లాడాలనుకుంటే కూడా జస్ట్ ఇటు ఇటు అనేసి నీతో మాట్లాడేసేయచ్చు, అంత డెవలప్ ఉంటుంది. బట్ జేబులో డబ్బులు ఉండవు అట్లా అనమాట. దాన్ని ఆ టైప్ ఆఫ్ జోనర్లో అంటే అంత సాంకేతికత డెవలప్ అయిన టైంలో కూడా పేదరికం ఎలా ఉంటుంది, ఆ టైప్లో ఆ పేదరికం అనుభవిస్తూ అందులో గల్లీలో తిరిగే ఓ చిల్లర కుర్రాడి కదా ప్రభాస్. కానీ ఫుల్ హైలీ ఎడ్యుకేటెడ్, అంటే అన్నీ బాగా యూజ్ చేసుకుంటారు. రోబోలు ఉంటాయి వాళ్ళ పక్క నుంచి. రిచ్ పీపుల్ ఏమో గాల్లో చక్కగా ఏవో వింత వింత వాహనాల్లో తిరుగుతూ ఉంటారు, పూర్ పీపుల్ ఏమో ఇంకో రకమైన వాహనాల్లో తిరుగుతూ ఉంటారు. ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ జోనర్ని ఎంచుకున్నాడు.
ఓకే, ఏంటి అంటే ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు kalki trailer కోసం. kalki trailer జూన్ 10వ తేదీన విడుదలకి సిద్ధమవుతోంది. అలాగే జూన్ 27వ తేదీన మూవీ ప్రపంచవ్యాప్తంగా విడుదలకి సిద్ధమవుతూ ఉంది. ఏంటి అసలు షూట్ అంతా ఫినిష్ చేసుకొని ఎక్కడెక్కడ షూట్ చేశారు, మన ఇండియాలోనే షూట్ జరిగిందా లేదంటే ఇతర దేశాల్లో షూట్ జరిగిందా?
మొత్తం సీజీ వర్కే, మ్యాక్సిమం సీజీ వర్కే, అంతా స్టూడియో వర్కే ఎంత కాదనుకున్నా కూడా. అండ్ నెక్స్ట్ మనకి అశ్వత్థామదే రిలీజ్ అయింది, ప్రభాస్ది రిలీజ్ అయింది, బుజ్జిని మాత్రం రివీల్ చేశారు. ఇంకా రివీల్ చేయాల్సిన క్యారెక్టర్లు బోల్డ్ ఉన్నాయి. కమల్ హాసన్ ఉన్నాడు,
అవును, అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ది అశ్వత్థామ రిలీజ్ చేసేసారు కాబట్టి Deepika Padukone powerful role and Disha Patani role, ఇట్లాంటి కొన్ని రోల్స్ అన్నీ రివీల్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకేమైనా కొత్త రోబోలు ఉన్నాయో లేదో తెలియదు. బుజ్జిలో
మరి ట్రైలర్ ఎలా ఉండబోతుంది?
ట్రైలర్ అదే ఫస్ట్ వీళ్ళ క్యారెక్టర్స్ అన్నీ మనకి ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దాని తర్వాత ట్రైలర్ రిలీజ్ అయ్యే అవకాశం ఉందని అనుకుంటాం. బట్ ఎక్కువ కాలం అయితే లేదు, ఇంకా 3 less 5 days మాత్రమే ఉంది. సో అంటే ముందుగా వీళ్ళ క్యారెక్టర్ని గ్లిమ్స్ రిలీజ్ చేయకపోతే వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ వీళ్ళకి ఇవ్వలేదనే విమర్శ ఉంటుంది. పైగా ఇంకా దీంట్లో క్యామియోలు బోల్డ్ ఉన్నాయి. సీనియర్ నటి శోభన ఉందన్నారు, అండ్ మృణాల్ ఠాకూర్ ఉంది ఒక క్యామియో రోల్లో, రాజమౌళి గారు అండ్ అలాగే ఆర్జీవి గారు కూడా ఒక రోల్ చేస్తున్నట్టు, విజయ్ దేవరకొండ కూడా ఒక క్యామియోలో కనిపిస్తున్నాడు, రానా క్యామియోలో కనిపిస్తున్నాడు. ఇలా బోల్డ్ అన్ని I mean rumours ఉన్నాయి. అండ్ ఆ క్యారెక్టర్స్ అందరూ కూడా అంటే దీనికి న్యాయం చేయగలిగేలా ఉన్నా లేకపోతే అవుట్ ఆఫ్ the box లాగా ఇంకోలాగా ఉంటుందా అనేది చెప్పలేము. బ్రహ్మానందం గారి క్యారెక్టర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రభాస్ వాళ్ళ ఇంటి ఓనర్, ఆయనకి షెల్టర్ ఇచ్చే అటువంటి ఓనర్, వాళ్ళిద్దరి మధ్య కన్వర్షన్ కూడా I mean like ఎప్పుడు నవ్వులు పూయించేలా ఉంటుంది. యాక్చువల్ ప్రభాస్ సోలోగానే కామెడీ ట్రై చేశాడు ఫస్ట్ టైం దీంట్లో, అద్భుతంగా ఉంటుంది ఇది చెప్పాలి అంటే ఈ సినిమా. అండ్ పైగా మంచిగా చెప్పాలి అంటే అశ్విని దత్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రిలేషన్ వల్ల ఈ సినిమాకి ఇంకా అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే షోస్ పెంచుకునే అవకాశం ఉంది, రేట్లు పెంచుకునే అవకాశం ఉంది, థియేటర్లు కూడా ఈ భారీ స్థాయిలో దొరికే అవకాశం కూడా ఉంది, మంచి డిస్ట్రిబ్యూషన్ కూడా అవుతుంది. సో ఎంత కాదనుకున్నా కల్కి సినిమా బ్లైండ్గా హిట్, బీభత్సమైన హిట్. అంటే హిట్ ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది అనుకోండి, ఒక 2